ఈనాడు అంతర్యామి గోవిందం ఉమామేశ్వరరావు గారు రాసినటువంటి ఏది సుఖము అనే దానిలోని ఒక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం తాలినంత డబ్బు భూముల్లాంటి స్థిరాస్తులు ఉన్నట్లయితే సుఖజీవనం గడపవచ్చని సంతోషంగా ఉండవచ్చని అనుకుంటాం నిరుపేదల బతుకులు దుఃఖ భరితాలని అనుకోవడం సహజమే కానీ ఈ అభిప్రాయాలు ఎంతవరకు వాస్తవము ప్రముఖ తత్వవేత్త దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి నేను చాలా కష్టాల్లో ఉన్నాను సుఖజీవనాన్ని ఇచ్చే మంత్రోపదేశం చేయండి అని అడిగాడు తత్వవేత్త నవ్వి అలాంటి ఏది తన దగ్గర లేదన్నాడు అప్పుడు ఆ వ్యక్తి నన్ను నిరాశపరచకండి చాలా దూరం నుంచి వచ్చాను అని ప్రాధాయపడ్డాడు ఇతడి మాటల్లో చెబితే అర్థమయ్యేలా లేదనుకున్న తత్వవేత్త మంత్రం చెప్తాను కానీ సుఖంగా జీవించస్తున్నటువంటి వారు ధరించినటువంటి పట్టు వస్త్రాన్ని ఒకదాన్ని తీసుకురా అని చెప్పాడు అంతేనా అదెంతసేపు ఇప్పుడే తెస్తానంటూ ఆ వ్యక్తి నగరంలోని ఒక పెద్ద వ్యాపారి దగ్గరికి వెళ్ళి నాకు మీ పట్టు పంచె ఒకటి ఇవ్వండి అన్నాడు ఆ వ్యాపారి ఆశ్చర్యంగా ఇస్తాను కానీ ఎందుకో అని అడిగాడు ఎవరైనా సుఖంగా జీవిస్తున్న వ్యక్తి ధరించినటువంటి వస్త్రం తెస్తే నాకు సుఖజీవన మంత్రం చెప్తానన్నారు తత్వవేత్త అందుకే అన్నాడా వ్యక్తి అప్పుడు ఆ వ్యాపారి పొరబడుతున్నావు నువ్వు ఊహిస్తున్నట్లు నేనంత సుఖంగా ఏమీ లేను అన్నాడు మంచి వ్యాపారము సంపద ఇంటి సేవకులు ఉన్న మీరు సుఖముగా లేనంటే నేను ఎలా నమ్మను అన్న వ్యక్తితో వ్యాపారి నమ్మలేకపోతే కొన్నాళ్ళు నా దగ్గర ఉండి నువ్వే చూడు అని చెప్పాడు దాంతో వ్యాపారి ఇంట్లో వండిపోయిన వ్యక్తి ఆ దంపతులు తరచు గొడవపడడము వ్యాపారి కంట పెట్టడము గమనించాడు తన భార్య మంచితనాన్ని గుర్తు తెచ్చుకొని ఆ వ్యాపారి కన్నా తానే అనుకొని అక్కడి నుంచి బయలుదేరాడు ఈసారి ఓ భూస్వామి దగ్గరికి వెళ్తాడు వృద్ధాప్యంతోనూ వ్యసనపూడి పీడితుడైన కొడుకుతోనూ బాధలు పడుతున్న భూస్వామిని చూశాక అక్కడ లాభం లేదని మళ్ళీ తన అన్వేషణ కొనసాగించాడు ఒక చెట్టు కింద కూర్చున్న పకీర్ను చూసి మహాత్మా మీరెంతో సుఖంగా కనిపిస్తున్నారు అన్నాడు పకీరు నవ్వుతూ నిజమే దొరికిందేదో తిని పరమాత్మని భజన చేస్తూ బతకడాన్ని మించిన సుఖమేముంది అన్నాడు అయితే మీ పట్టుపంచే ఒకటి ఇవ్వండి అని అడిగాడు ఆ వ్యక్తి నా దగ్గర ఈ అంగవస్త్రం తప్ప ఇంకేమీ లేదు సంతోషంగా జీవించడానికి సంపద లేవీ అక్కర్లేదనే రహస్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలనే తత్వవేత్త నిన్ను పట్టు వస్త్రం తెమ్మన్నాడు అని చెప్పాడు ఆ పకీరు కోరికలకు ఆశలకు లొంగక ఉన్నంతలో తృప్తిగా జీవించడమే సుఖజీవన రహస్యము ఏదైనా కోరిక అంటూ పుడితే దాన్ని తీర్చుకోవడానికి మనిషి పరుగులు తీస్తాడు లేనిదానికి అరుల్ చేస్తూ ఉన్నవాటిని ఆస్వాదించడం మర్చిపోతాడు సుఖంగా సంతోషంగా జీవించడానికి కావాల్సింది సంపద కాదు తృప్తి అని గ్రహించడమే వివేకము